క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. హిందూ ధర్మాన్ని కాపాడాలంటే akhanda2 వేరే ఇచ్చేసిండు అసలు.
ఉమ్.
అసలు ఒక్కొక్క బిట్ చూస్తుంటే ఫీజులు అవుట్ ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి. వేరే ఉంది అసలు.
ఉమ్.
బాలయ్య లుక్ ఎలా అనిపించిందమ్మా?
క్యూట్నెస్ అక్కడ ఇట్లా ఎట్లా అంటే ఇప్పుడు ఒక శివుడు ఉగ్ర రూపంలో వస్తాడు చూడు, అట్లా వచ్చింది ఆ లుక్. వేరే ఉంది అసలు లుక్ మాత్రం.
ఉమ్.
ఎలా అనిపిస్తుంది? మంచి పేరు వచ్చిందంట.
బరాబర్ పక్కా వస్తుంది.
ఉమ్. ఉమ్. మ్యూజిక్ ఎలా ఉంది?
మంచిగా ఉంది అసలు వేరే ఇచ్చిండ్రు అసలు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది? విలన్ విలన్ ఆది పినిశెట్టి అనుకుంటా కదా, ఎలా ఎలా ఉంది ఆయన పర్ఫ- ఆయన క్యారెక్టర్?
అయినది కూడా బాగుంది per performance super.
Okay thank you. ఎలా ఉంది bro akhanda2 trailer?
Shiva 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 తాండవమే, శివ తాండవమే. అమ్మా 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 అమ్మా, బాలయ్యని చూస్తుంటే కళ్ళు చాలడం లేదన్నా. ఏదన్నా యుగ యుగ యుగం యుగం ఒక యుగం మారబోతుందన్నా. బాలయ్య గారి చూస్తుంటే అసలు ఒక యుగం కాదు, ఒక తరం, ఒక తరం కాదు, పది తరాలు బాలయ్య గారి గురించి చెప్పుకోబోతున్నారు ఈ సినిమా అఖండతో. అఖండ తాండవం ఆడిందన్నా. యోగి గారు మొన్న యూపీలో జరిగింది చూశారు కదా, ఏందది? యుగం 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 మారిపోయింది అన్నట్టు వచ్చారు చూసారా, అట్లా ఈ సినిమాలో కనపడ్డారన్న.
సర్జికల్
తాండవం అన్న, అఖండ తాండవం. ధర్మం ధర్మం ప్రపంచం మొత్తం ఒక్కటే ఉంటది, కానీ మన దేశంలో సనాతన ధర్మం ఉంది. మళ్ళీ గుర్తు చేశారు బాలయ్య బాబు గారు. జై బాలయ్య.
విజువల్స్ ఎలా ఉన్నాయి? విజువల్స్, మ్యూజిక్ ఎలా?
సూపర్ గా ఉందన్న. రాజమౌళి మన ఈయన బోయపాటి గారికి సెల్యూట్ అన్న. అట్లాగే మన వెనకమాల మ్యూజిక్ ఆయన తమన్ గారు కదన్నా, ఆయనకి తాబా బాబా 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 సూపర్ అన్న, సూపర్.
ఆ తమన్.
ఏం పెట్టారన్న మ్యూజిక్. సామాన్యుడికి, హిందువుకి, ఎవరైనా తెలుగు తెలిసిన ప్రతి ఒక్కడికి పూనకం వచ్చింది, ఒళ్ళు పులకరించబోతుంది. జై బాలయ్య, జై జై బాలయ్య.
మధ్యలో మ్యాన్.